మా ఊళ్ళో మా పరువు పోయింది. మేము ఎక్కడ తిరగలేకపోతున్నాం, కనీసం తలెత్తి కూడా తిరగలేకపోతున్నాం మేము. కామేపల్లి మండలం పింజరమడుగు గ్రామం నుంచి చిప్పలపల్లి ఆనందరావు కూతురు నేను. అసలు మా నాన్న ఏం తప్పు చేసిండని మీరు కొట్టారు? ఓకే, భూమి విషయంలో ఒక మాట అడిగిండు, అడిగితే కొట్టడానికి మీరెవరు? సరే కొట్టిరు, మీరు వచ్చి అడిగినాం, అడిగితే మమ్మల్ని కూడా కొడతారా? మీ దౌర్జన్యం ఏంటి అంటే మేము తక్కువ కులం వాళ్ళం, తక్కువ కులంలో పుడితే మనుషులం కాదా? మేము మనుషులో పుట్టలేమా? ఈ అణచివేత ఎన్ని రోజులు? మేము కాకుండా మా పిల్లలు కూడా, మా తాత, మా నాన్న, మేము, మా పిల్లలు ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులు ఇది? ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. 1 వీక్ అవుతుంది, వారం అవుతుంది, ఇంతవరకు న్యాయమే జరగలే. మీ కళ్ళకు కనబడతలేదా మమ్మల్ని కొట్టేది? తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాస్ గారు, భట్టి విక్రమార్క గారు, మీరు ఏం చేస్తున్నారు? మీ కళ్ళకు వచ్చింది, వాళ్ళని కాపాడుతున్నారు, మీరు వాళ్ళని రక్షిస్తున్నారు. అది మాకు తెలుసు, మాకు అర్థమవుతుంది. వాళ్ళు ఇన్ని రోజులు ఇంట్లో పండిరంటే మా కళ్ళ ముందే చెట్ల కింద కూర్చొని మీటింగులు అంటే వాళ్ళు ఎవరు? అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు, మేము తక్కువ కులాలకు సంబంధించిన వాళ్ళం. మమ్మల్ని చంపినా ఏం కాదు మీకు. మా నాన్న కొట్టినప్పుడు మేము నలుగురు ఆడపిల్లలు, మా నాన్నకి మేము ఏ ధైర్యంతో అడిగినాం? ఆ ఊరికి సంబంధించిన పెద్ద మనుషులని మా అమ్మ వాళ్ళ భూములలో, వాళ్ళ వ్యవసాయ భూములలో కూలి పని చేసింది. అదే చనువుతో ఏంటండి మా ఆయనని ఎన్నిసార్లు కొడతారు, ఎన్నిసార్లు ఇట్లా ఇబ్బంది పెడుతుంటారు అనే ఉద్దేశంతో, అరే మా కడుపు మండదా మా నాన్నని ఎన్నిసార్లు కొడుతుంటే, ఎన్నిసార్లు తిడుతుంటే అడిగినాం. అడిగితే నువ్వు అదే విధంగా వచ్చి మాకు సమాధానం చెప్పాలి. నీ స్ట్రెంగ్త్ ఉందని, నీ దగ్గర బలం ఉందని, ఆ బలం అంతా మా మీద చూపించావు కదా. చిప్పలపల్లి ఆనందరావు, చిప్పలపల్లి రేణుక, చిప్పలపల్లి లక్ష్మి, చిప్పలపల్లి ఈశ్వరమ్మ. సరే, అక్కడ గొడవ జరుగుతున్నప్పుడు ముగ్గురమే ఆడోళ్ళు ఉన్నాం, నువ్వు 20 మందిని తెచ్చుకున్నావు అంటే నువ్వు చంపాలనే ఉద్దేశంతోనే కదా నువ్వు తెచ్చుకుంది, చంపేయాలనుకున్నావు. మా అదృష్టం ఉండి మా తలరాత బాగుండి మేము అక్కడ నుంచి తప్పించుకున్నాం, లేకపోతే నీ చేతులు ఇక అట్లనే ఉంటే మమ్మల్ని చంపేటోనివి కదా నువ్వు. గుజ్జులపూడి రాంబాబు, గుజ్జులపూడి రాంబాబు, గుజ్జులపూడి చిన్న వెంకయ్య, దమలపాటి అచ్చయ్య, దమలపాటి సత్యం, దమలపాటి వెంకన్న, వంకాయలపాటి సత్యం, పంతంగి సీను, మీరందరూ వేసి మమ్మల్ని చంపాలనుకున్నారు. మా నాన్న మమ్మల్ని కొట్టిన తర్వాత మా నాన్నని కొట్టిన ఆ విజువల్స్ మా కళ్ళ కట్టినట్టు కనబడుతున్నాయి. ఇంకా మా నాన్న ఇంకెంత చిత్రహింసలు పెట్టి కొట్టిరు. ఈ అణచివేత ఇంకా ఎన్నాళ్ళు, ఎన్ని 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 ఇవి ఎక్కడి పోయినా నా కులం చెప్పుకోలేకపోతున్నా నేను. ఎవరైతే మా మీద దాడి దిగిరో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. వెంటనే అరెస్ట్ చేయాలనే మాట తప్ప ఇంతవరకు వారం అవుతుంది, ఇంతవరకు అరెస్టే చేయలేదు వాళ్ళని. ఈ ముగ్గురు మంత్రుల నుండి ఏం లాభం, ఏం చేస్తున్నారు మీరు? మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకుంది ఎందుకేనా? మేము మమ్మల్ని కొట్టించుకోవడానిక, వాళ్ళని రక్షించడానిక? మమ్మల్ని కొట్టిన వాళ్ళు మిమ్మల్ని వాళ్ళని రక్షించడానిక మీకు ఓట్లేసి గెలిపించింది? వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ వర్డ్ యూజ్ చేయబట్టి 5 డేస్ అవుతుంది. లేకుంటే మేము సూసైడ్ చేసుకుంటే ఈ అవమానం తట్టుకోలేక మా ఊళ్ళో మా పరువు పోయింది. మేము ఎక్కడ తిరగలేకపోతున్నాం, కనీసం తలెత్తి కూడా తిరగలేకపోతున్నాం మేము. ముగ్గురు మాత్రం స్పందించాలి ప్లీజ్, దయచేసి మీ కాలు మొక్కి అడుగుతున్నా నేను. లేకుంటే మేము సూసైడ్ చేసుకునే మాకు ఛాన్స్ ఉంది, ఏ ఛాన్స్ లేదు. ఎస్పీ గారు, కలెక్టర్ గారు దీనికి వెంటనే స్పందించాలి.
నమస్తే సార్, నా పేరు లక్ష్మి, కామేపల్లి మండలం పింజరమడుగు గ్రామం మాది. అంతకు ముందు 14వ తారీఖున గొడవ అయిందన్న విషయం మాకు తెలియదు సార్. మా నాన్న వచ్చేసి మార్నింగ్ 6 గంటలకి ఇంట్లో నుంచి బయటకు వెళ్తే మళ్ళీ సాయంత్రం 6 గంటలకి ఇంటికి వస్తాడు. అప్పటి వరకు ఊర్లో గ్రామంలో ఎవరున్నారు లేకపోయినా ఏం గొడవలైనాయి అనేది మా నాన్నకు అసలు తెలియదు, ఎప్పుడు పట్టించుకోలేదు కూడా. మా నాన్న అంతకుముందు కూడా ఫేక్ కేసులు, ఆయన అసలు డే మొత్తం ఇంటికి దగ్గర లేకపోయినా డే టైంలో ఏ గొడవ జరిగినా అందులో మా నాన్న పేరు రాసి జైలు పోలీస్ స్టేషన్ కేసు పెట్టేది. అందులో మా నాన్న ఆటోని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. అట్లా 3-4 సార్లు చేశారు. అంతకుముందే 14వ తారీఖున అదే విధంగా మా నాన్న గొడవైన విషయం మా నాన్నకు తెలియదు. తెలియక సాయంత్రం వచ్చేటప్పుడు మళ్ళీ అక్కడ మట్టి అదే ప్లేస్లో, అది అంటే వివాదంలో ఉన్న ప్లేస్లో మట్టి పోషించారు. ఆ పోషించడం వల్ల మా నాన్న చూసి మళ్ళీ ఏంటన్నా ఇట్లా మట్టి పోసారు, అది గొడవల్లో ఉంది కదా, ఏం జరిగిందన్నా, మీకు ఏమైనా చెప్పారా అని మర్యాదపూర్వకంగా మర్యాదగా రోడ్డు మీద ఆటో ఆఫ్ చేసి అడిగాడు. అడిగితే ఆయన ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్, ఊర్లో ఒక పెద్ద మనిషిలాగా ఉన్న మనిషిని అడిగినప్పుడు ఆ మనిషి ఏం చెప్పాలి? అది ఆ గొడవ గురించి మాకు తెలుసు, మేము చూసుకుంటాము, నీకు చెప్పే సమాధానం చెప్తాము, సరే నువ్వు ఇంటికెళ్ళు అని మర్యాదగా చెప్తే అయిపోయేది. మా నాన్న అడిగిన ఒకే ఒక మాటకి ఆటోలో సీట్లో కూర్చున్న మనిషిని ఆ రెండు వైపులు 8-9 మంది రెండు వైపులు కూడి ఆటోలోనే పడేసి బీభత్సంగా మామూలుగా కాదు. ఆయన కొట్టే విధానము ఇప్పుడు మమ్మల్ని కొట్టడం వల్ల మేము అది ఫీల్ అవుతున్నాం, ఈ విధంగా కొట్టారా అని. మేము చూడకపోయినా సరే అంత ఘోరాతి ఘోరంగా కొడితే మా నాన్న పోయి కంప్లైంట్ ఇచ్చిండు, ఇట్లా నన్ను కొట్టారు ఒక ముక్క అడిగినందుకు అనేసి కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు కంప్లైంట్ తీసుకున్నాడు. ఆయన రాసిచ్చిన కంప్లైంట్ అయితే తీసుకున్నాడు, కేసు మాత్రం ఫైల్ చేయలేదు, లైట్ తీసుకున్నాడు. తర్వాత ఈయన అడిగినప్పుడు నేను 2 సార్లు ఊర్లోకి పోయి అడిగినా ఊర్లో ఎవ్వరు లేరు, వాళ్ళందరూ నేను కొట్టిన వాళ్ళు మరి కనబడతలేరు. మా నాన్నని కొట్టిన ఆయన మెయిన్ పర్సన్ ఆయన కలిసిండు. కలిస్తే బండి మీద పోతుండే అప్పుడు కలిస్తే మేము ఆపినాం. ఆపి ఏంటండి ఎందుకు కొట్టారు మా నాన్ని ఆ రకంగా, మీకెప్పుడు మీతో మంచిగా చనువుగా ఫ్రెండ్లీగా ఉండే మనిషిని ఏ విధంగా ఏం తప్పు చేసిరని కొట్టారంటే, ఏందే మాదిగలంజ ముండలారా మీకు చెప్పేది, మీరు పోండి మీ సంగతి చెప్తా అనుకుంటా ఆయన మాకు ఆన్సర్ కూడా చెప్పకుండా వెళ్ళిపోయిండు. సరే అసలు కొట్టిన ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, కానీ మేము ముందుకు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర రోడ్డు మీద నిలబడి, వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళలేదు, కనీసం గేట్ దగ్గరకు కూడా వెళ్ళలేదు, రోడ్డు మీద నించొని పిలిచి అడుగుతున్నాం. అసలు ఇంట్లో ఎవ్వరు లేనట్టుగా, అసలు ఇంత సౌండ్ లేకుండా ఎవ్వరు లేనట్టుగా ఉన్నారు. అప్పటికప్పుడు వచ్చి అసలు మేము అడుగుతున్నప్పుడే కర్రలు తీసుకొని ఎవరో దొంగల్ని రౌడీల్ని అమ్మడిపడి కొట్టినట్టుగా.